పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, డాక్టర్ ఎస్వి గీతికారెడ్డి MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు 9494939280.
బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పొదిలి మండలం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం స్థానిక దర్శి రోడ్లోని మంజునాథ కళ్యాణ మండపం నందు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పొదిలి పట్టణ అధ్యక్షులు sanikommu శ్రీనివాసులరెడ్డి అధ్యక్షతతో జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త అన్నా రాంబాబు మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. చంద్రబాబు పాలనపై రాష్ట్ర పార్టీ కార్యదర్శి కేవీ రమణారెడ్డి విరుచుకుపడ్డారు. అనంతరం బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యులు సాయి రాజేశ్వరరావు, మాజీ ఎంపీపీ నరసింహారావు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పేరం సుభాష్ చంద్రబోస్, జి శ్రీనివాసులు, కల్లం వెంకట సుబ్బారెడ్డి, గుజ్జుల సంజీవరెడ్డి, పులగుల్ల శ్రీనివాస్ యాదవ్, ముల్లా ఖాదర్ బాషా, షేక్ రబ్బానీ, షేక్ మస్తాన్ వలీ, ఎక్కిలి శేషగిరి, కొత్తపల్లి బ్రహ్మారెడ్డి, గోలమర్రి చెన్నారెడ్డి, వర్షం ఫిరోజ్, షేక్ గౌసి. పార్టీ మండల పట్టణ అనుబంధ సంఘ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నటువంటి ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం అలిగాని విధంగా అడ్డగోలుగా హామీల వర్షం కురిపించి ప్రజల్ని నమ్మించి మోసగించి వంచించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తదుపరి వారు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా గాలికి వదిలేసి ఎన్నికల సమయంలో మీరు ఇచ్చినటువంటి హామీలను అమలుపరచమని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బాధ్యతాయుతమైనటువంటి ప్రశ్నించగలిగేటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతిపక్షంగా అడిగితే ఆ హామీలను అమలుపరచకుండా ఈ యొక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి నాలుక మందలం చెబుతూ, ఎగతాళి చేస్తూ, కేసులు పెడుతూ, అక్రమంగా అరెస్టులు చేస్తూ, అక్రమాలు నేరాలు ఘోరాలు చేస్తూ ఈ రోజు జైలు పాలు చేస్తున్నటువంటి సందర్భం మనందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు ఒకటే అనేవాడు, నాలుక మందమనేవాడు. నాలుక సక్రంగా ఉంది కాబట్టి ఎన్నికల సమయంలో ప్రజలు మోసగిస్తూ ఎటువంటి హామీలను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాల. నాలుక పలచన కాబట్టి, నాలుక ఎటు పడితే అటు తిరుగుతుంది కాబట్టి, తనకు అలవాటు కాబట్టి చంద్రబాబు నాయుడు ఇష్టం వచ్చిన రీతిలో హామీలు ఇచ్చాడు. కానీ ఒక విషయాన్ని గ్రహించాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఆ రోజు ఎన్నికల సమయంలో ప్రతి కుటుంబానికి బాండ్లు ఇచ్చి, ఎన్నికల తర్వాత మీకు ఒక కుటుంబానికి ఎంత వస్తుందో కూడా లెక్క కట్టి దానిపై చంద్రబాబు నాయుడు సంతకం పెట్టి తనకు కోసనారుగా ఉన్నటువంటి పీఠాధిపతి, పీఠాపురం పీఠాధిపతిగా ఉన్నటువంటి నయవంచకుడిగా మారినటువంటి పవన్ కళ్యాణ్ చేత కూడా సంతకం పెట్టి తన యొక్క కార్యకర్తల్ని, తన పార్టీ నాయకుల్ని ఇంటింటికి తిప్పి లెక్క కట్టి బాండ్లు ఇచ్చి అధికారం వస్తుందని మోసగించి ఓట్లు వేయించుకొని ఈ రోజు అధికారం పీట మీదకి రాక అవన్నీ కూడా వదిలేసి కేవలం సూపర్ 6 పేరుతో మీరు ఇచ్చినటువంటి హామీలను అమలుపరచకుండా ఆ హామీలను అమలుపరచమని అడుగుతూ ఉంటే ఈ రోజు కేసులు పెడుతూ డైవర్షన్ పాలిటిక్స్ నిర్వహిస్తూ.